అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా MPDO KR విజయ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ నినాదం చేస్తూ వారి కార్యాలయ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, అన్ని శాఖల సిబ్బంది ప్రజల సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వహించాలని, దానిలో భాగంగా మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సర్పంచ్ పప్పుల చిట్టెమ్మ, వైస్ సర్పంచ్ ముప్పనిశెట్టి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు they Satyababu, panchayat కార్యదర్శులు, ఉపాధి హామీ పథక అధికారులు పాల్గొన్నారు.
తీర్చిదిద్దడానికి రూపొందించిన ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుదాం. మనకు తెలిసిన విషయాలన్నీ మన పొరుగు వారికి చెప్పి ఎక్కడ చెత్త అనేది లేకుండా, అపశుభ్రంగా లేకుండా కూడా మనం తీర్చిదిద్దడంలో మన పాత్ర వహించాలని చెప్పేసి ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇందుకు సహకరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా వివిధ రకాల నుంచి వచ్చిన డిపార్ట్మెంట్ వారందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే, భారత ప్రభుత్వం అయితే, మన ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ రోజున మనం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇక్కడి నుంచి ఇది మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఈ రోజు మొదలుకొని ప్రతి నెల మూడవ శనివారం జరపవలసిన కార్యక్రమాలని వివిధ రూపాల్లో రూపొందించడం జరిగింది. మనం ఈ సంవత్సరం ఆఖరి వరకు మనం ఇది జరుపుకుంటూ ఉంటాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశ అభివృద్ధి పరిశుభ్రతగా ఉండే దేశంగాను, పరిశుభ్రంగా ఉండే రాష్ట్రంగాను, అదేవిధంగా పరిశుభ్రంగా ఉండే మండలముగాను, పరిశుభ్రంగా ఉండే గ్రామంగాను, ప్రతి గ్రామంలోని ప్రతి వీధి వీధికి, అలాగే మండలంలో ఉన్న ప్రతి గ్రామాల్లోని ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. పరిశుభ్రతగా చేసుకొని మనల్ని మనం రక్షించుకోవడానికి వ్యక్తిగత మరుగుదొడ్లు అయితేనేమి, అదేవిధంగా మనం ఉన్న వీధులు కానీ డ్రైన్లు కానీ క్లీన్ చేసుకోవడం, మన తాగునీటికి సంబంధించిన ఏవైతే ట్యాంకులు ఉన్నాయో అవి శుభ్రపరచుకోవడం, మన కార్యాలయాలు, మన ఇంట్ల దగ్గర మనం శుభ్రంగా ఉంటే ఆరోగ్యవంతులు అవుతాం. తద్వారా మంచి పరిశుభ్రత కలిగిన